హాయ్, నేను మీ vishwamoneybalaji master. అడ్వాన్స్గా సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఇస్తున్నాను. సంక్రాంతి రోజు, సంక్రాంతి పండగ రోజు మీరు చేయవలసిన అష్టలక్ష్మి ఆగమనం, లక్ష్మీ ఆగమనం, అష్టలక్ష్మి ఆగమనం చేసుకోవాలి. నేను ఇవాళ చూపిస్తున్నాను. ఇది చాలా చాలా సీక్రెట్ అండి, చాలా సీక్రెట్. ఎందుకంటే యాక్చువల్లీ నేను ఇది ఇది క్లాస్లోనే చెప్తాను. అయినా కానీ నా శిష్యులు కొద్దిగా డబ్బు ఇన్కమ్ ఇన్కమ్ సోర్స్ రావట్లేదు గురుగారు, కొద్దిగా డబ్బులతో ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి అనుకుంటున్నారు కనుక నేను ముందుగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మంచి కొరకే చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీ జీవితం బాగుండాలని, ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు ధనవంతులుగా కావాలని, మీలో ఉన్న నెగిటివ్ పోయి, మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ పోయి ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా అద్భుతంగా ఉన్నతంగా వెళ్ళాలని నేను ప్రతిరోజు ఆ విశ్వాన్ని కోరుకుంటున్నాను. నాలో ఎలాంటి కల్మషం లేదు. చూడండి, వీడియో వీడియోకి ఎంత మార్పు వస్తుంది, నాలో ఎంత ఉన్నత స్థాయికి ఎదుగుతున్నానో. త్వరలో నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే ఇచ్చేసింది నాకు విశ్వం. గోశాల, అనాథ శరణాలయం, వృద్ధాసత్రం, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం కూడా ఏర్పాటు అవుతుంది నా కోసము. నేను ఏర్పాటు చేస్తున్నాను. అది కూడా పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మా గురువులు పత్రిజీ సుభాష్ బ్రహ్మశ్రీ పితామహ బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ సుభాష్ పత్రిజీ మా గురువులు. అక్కడే నాకు కూడా అద్భుతమైన అవకాశాన్ని ఆ విశ్వమే నాకు అందించింది. కనుక మీరు కూడా ఎలాంటి ఈర్ష్య అసూయ దేశాన్ని పెంచుకోకుండా, తెలిసింది గోరంత, తెలుసుకోవాల్సింది కొండంత. ఏ మనిషిలో ఏ మనిషిలో ఏ అద్భుత శక్తి ఉందో తెలియదు. కనుక మీ లోపల కూడా గొప్ప గురువు ఉన్నాడు, అతన్ని మేలుకొల్పండి. ఇప్పుడు మీకు నిద్ర వ్యవస్థలో ఉన్నాడు. అది మనీ మెడిటేషన్ బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటలకు లేచి ధ్యానం చేయటం వల్ల, ఆ బ్రహ్మముహూర్తంలో చేయటం నీ ఆత్మశక్తి మేలుకొని ఆ పరమాత్మతో కనెక్ట్ అయ్యి నీకు కావలసిన అవకాశాలను, డబ్బును, సంపదను అన్నీ తీసుకొని వస్తుంది. కానీ కళ్ళకు కళ్ళకు మసక పొరలు కమ్ముకొని ఉన్నాయి మీ మైండ్కి. మన మైండ్కి పది రకాల జాయింట్లు ఉంటాయండి.
అని ఉట్టిగా ధ్యానం చేస్తేనే కాదు, ఒక గురువు ముఖంగా వారి గురువుల దగ్గర నేర్చుకోవటం వల్ల, గురువుల దగ్గర క్లాస్ తీసుకోవటం వల్ల మీకు అన్నీ నేర్పించటం జరుగుతుంది. మీకు ఇంకా ఇంకా డబ్బు రావట్లేదు, అవకాశం రావట్లేదు, మేము మెడిటేషన్ చేస్తున్నామన్నా కొద్ది మనీ బ్లాక్స్ ఆ నెగిటివ్ ఇంకా పోవట్లేదంటే మన పుట్టిన దగ్గర నుండి నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు వయసును బట్టి ఆ నెగిటివ్స్ వినేసి ఉన్నాం. ఏమని? మనం పేదవాళ్ళం, మనం కష్టపడితే కానీ ఏదైనా రాదు, మనం ఇది చేయాలి అది చేయాలని మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు, మన చుట్టుపక్క ఉన్న వాళ్ళందరూ అదే మాట్లాడి మాట్లాడి మన మైండ్కి ఎదగకుండా అక్కడే ఆపేశారు. వాళ్ళది కూడా తప్పు కాదండి. ఆ హెడ్ మాస్టర్ యాభై అరవై సంవత్సరాలకు ముందు ఆ హెడ్ మాస్టర్ అలానే ఉండింది. ఇప్పుడు ఎలా లక్ష విలువ లేదు, కోట్ల కోట్లు విలువ. కోట్లు ఉంటేనే నీకు ఏదైనా ఉన్నంతగా కొద్దిగా రిచ్గా గొప్పగా బతుకుతారు. కానీ వేలు పని అసలే అయిపోయింది. వెయ్యి రూపాయలు తీసుకొని పోతే కూరగాయలు కూడా రావట్లే, మీరే చూస్తున్నారు. మరి లక్షలు ఏదైనా కొనాలి, భూమి కానీ ఏదైనా బండి కొనాలన్నా లక్షకు రాదు, అది కూడా లక్షన్నర రెండు లక్షలు పెరిగిపోయింది. అంటే రోజు రోజుకి సంవత్సరం సంవత్సరం చాలా అద్భుతంగా పెరిగిపోతున్నాయి. కనుక మనం ఇంకా ఇంకా మన మైండ్ మైండ్ని మెచ్యూరిటీ చేసుకోవాలి. మనిషి మెచ్యూరిటీ అయ్యింది కానీ మైండ్ మెచ్యూరిటీ కాలేదు చాలామందికి. వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు మిత్రమా. ఎందుకంటే మేము ఏం చెప్తామంటే గొప్పగా ఉండాలి, ప్రతి ఒక్కడు ధనవంతుడు ఉండాలని మేము విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాం. విశ్వంతోనే కాదు, ఆత్మశక్తితో ప్రకృతితో కూడా కనెక్ట్ అయి ఉన్నాం. కనుక మమ్మల్ని సద్గురువు అంటారు. సద్గురు అందరూ గురువులు కాదు, మాస్టర్ అది వేరు. సద్గురు సద్గురు అంటే గురువు యొక్క అద్భుతమైన ఆశీర్వాదాన్ని, గురు ఉపదేశం పొందిన వాళ్ళనే సద్గురు అంటారు. ఇరవై ఐదు సంవత్సరాలు అద్భుతమైన ధ్యానం చేసిన తర్వాత మనం ఒక స్థితికి వస్తాం. స్థితి రహితానికి అంటే ఆ స్థితికి వెళ్ళిపోతాం. అప్పుడు అలాంటి నాలాంటి పదాలు వస్తాయి. కనుక ఈరోజు నేను ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నీకు అద్భుతమైన మా గురువులు నేర్పింది, మా గురువులు నాకు చేసింది అష్టలక్ష్మి యాగం సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నోటు మీ దగ్గర ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫోటో పెట్టి నాకు ఫోన్ చేయండి, నేను లక్ష్మి ఆగమనం చేస్తాను, అష్టలక్ష్మి ఆగమనం చేస్తాను. చాలామందికి చేసున్నాను, అది నేను చూపిస్తా ఇప్పుడు మీకు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మీ పర్సులో ఖాళీగా ఉంచకూడదండి. చూడండి చూడండి ఒక యాభై వేలు కానీ ఒక లక్ష కానీ ఎంతో కొంత యాభై ఇట్లా పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలి. ఎప్పుడు పర్సు నిండుగా డబ్బులు ఉండాలి. ఐదు వందల నోటు ఫస్ట్ పెట్టాలి, ఆ తర్వాత రెండు వందలు, తర్వాత వంద, తర్వాత యాభై, తర్వాత ఇరవై, పది, అలా వరుసగా పెట్టాలి. కానీ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు డబ్బులు వెనక ముందు ముందు పిచ్చి పిచ్చిగా డబ్బులు పెట్టకూడదండి. మరియు గాంధీ బొమ్మ, గాంధీ చూడు చూడు చూడండి, ఇటు చూడండి, వీడియో కనిపిస్తుందా?
ఈ గాంధీ బొమ్మ తల లోపల ఉండాలి, లోపల వైపు, బయటికి ఉండకూడదు. బయటకు ఉంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటుంది లక్ష్మీదేవి, చంచల స్వరూపిణి. కనుక గాంధీ బొమ్మ ఇగో చూడండి, ఇలా లోపల ఉండాలి, లోపల సైడ్ లోపల పెట్టాలి. ఇలా వరుసగా పెట్టండి. అదే ఐదు వందలు అనుకో లాస్ట్ పెట్టాలి. ఇవి రెండు వందలు ముందు పెట్టాలి, వంద తర్వాత యాభై, యాభై వేరే లేదు. కనుక వీటిలో లక్ష్మీ ఆగమనం చేసిన సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నోటు పైన పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడుది కాదు ఇది, చాలా రోజుల గురించి మా మా గురువు గారు నాకు చేసిన లక్ష్మీ ఆగమనం నోటు అండి, మీకు చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, సెవెన్ ఎయిట్ సిక్స్ కరెక్ట్గా కనిపిస్తుందా? రివర్స్ కనిపెడుతుంది కెమెరాలో, రివర్స్లో కనపడుతుంది అంకెలు. చూడండి, లక్ష్మీ ఆగమనం. ఇదిగో చూడండి, seven seven eight six. Okay, రివర్స్లో కనిపిస్తుంది, అద్దంలో కూడా అట్నే కనిపిస్తుంది. కనుక సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు లక్ష్మీ ఆగమనం రెండు పక్కల చూస్తున్నారు కదా, ఈ రెండు పక్కల లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల మనకు లక్ష్మీ అష్టలక్ష్మి ఆగమనం చేయించుకుంటే, లక్ష్మీ ఆగమనం చేసుకుంటే మన దగ్గర డబ్బులు వస్తాయి, జీవితం బాగుంటుంది, వచ్చిన డబ్బులు నిలుస్తాయి, మనకు మనకు ఇవ్వవలసిన డబ్బులు తొందరలో తీరిపోతుంది. తర్వాత అదే అదే నోట్ పర్సులో ఈ నెంబర్ కూడా రాసి పెట్టుకోరు. చూడండి చూడండి బాగా చూడండి, triple seven triple seven five two zero seven four one triple seven అని ఎల్లో పేపర్ గ్రీన్ పెన్తో రాసుకుని, ఇది కూడా ఈ మూడు నెంబర్లు కూడా యూనివర్సల్ నెంబర్ అండి. ఇది చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ నెంబర్ కూడా ఈ నెంబర్ కూడా మీరు రాసుకొని ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ గాంధీ బొమ్మ అయితే ముఖం ఉంది కదా, గాంధీ బొమ్మ కింది తిప్పి పెడతాం కదా, దానిపైన ఈ five two zero seven four one triple seven అని ఇలా రాసుకోండి. రౌండ్ సర్కిల్ గీయాలి. రాసిన తర్వాత first five two zero seven four one triple seven రాసుకొని రౌండ్ సర్కిల్ గీసి ఎల్లో పేపర్ మీద గ్రీన్ పెన్తో రాసుకోండి. ఇలాగా ఇలాగా పెట్టుకోండి పర్సులో, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పర్సులో డబ్బు ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడు పర్సు నిండుగా డబ్బులుంటాయి. ఇది సీక్రెట్ అండి, ఎవ్వరు చెప్పలేదు, ఏ గురువు చెప్పలేదు. అయినా ఇంత అద్భుతమైనది నేను క్లాసులో చెప్పేదే అద్భుతమైన రెమెడీ కనుక ఇది చేసి చూడండి. ఎప్పుడు చేయాలి గురుగారు అంటే సంక్రాంతి రోజు చక్కగా చక్కగా ఇల్లు తుడిసేయండి, మంచిగా ముగ్గులేసేయండి. పొద్దున బ్రహ్మముహూర్తంలో లేవండి. ఇంకా రో ఇన్ని రోజులు పడుకుంది చాలు కదా, ఏముంది, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. లేవండి శుభ్రంగా మంచి పచ్చటి కానీ ఎర్రటి చీర కట్టుకోండి ఆడవాళ్ళైతే.
కల్లాపు చల్లుకోండి. ఖాళీ ప్లేస్, మట్టి ప్లేస్ ఉంటే కల్లాపు చల్లుకోండి. చక్కటి ముగ్గు, పసుపు కుంకుమ కొన్ని చల్లండి. అటు ఇటు అటు ఇటు కొన్ని ముగ్గులు పెట్టుకోండి మంచిగా నీట్గా. తర్వాత సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను ఆ రోజు పండగ రోజు లక్ష్మీ ఆగమనం చేస్తాను. బాగా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల మనకు డబ్బులు బాగా వస్తాయి. పర్సు నిండుగా, మీ మీ హ్యాండ్ బ్యాగ్ నిండుగా, మీ ఇంట్లో బీరువా నిండుగా డబ్బులు ఉంటాయండి. ఎందుకంటే లక్ష్మీదేవి మనతో నిలిచిపోద్ది, ఉండిపోద్ది. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం? లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతున్నాం, మనీ అఫర్మేషన్ రాసుకుంటున్నాం, మనీ మెడిటేషన్ చేస్తున్నాం. లా ఆఫ్ అట్రాక్షన్ పట్టుకొని వినియోగించుకొని ఫస్ట్ మనీ మెడిటేషన్ చేస్తున్నాము, డబ్బు పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉన్నాము, మనీ అఫర్మేషన్ చేస్తున్నాము, మనీ మెడిటేషన్ చేస్తున్నాము, అఫర్మేషన్ రాసుకుంటున్నాం, మనం అద్దంలో కోరికలను చెప్పుకుంటున్నాము, మళ్ళీ దాన్ని ఊహించుకుంటూ ప్రతి ఒక్కటి మనం దీంతో కనెక్ట్ అయిపోతున్నాం కనుక మనకే వస్తాయి డబ్బులు. ఎస్, ఇది నిజం. ఎందుకు మనకు వస్తాయంటే ఇవన్నీ మనం ఫాలో అవుతున్నాం కనుక మనకు వస్తాయి ఈజీగా. అంటే పది మంది నడుచుకుంటూ పోతే వజ్రం కానీ, ఏదైనా బంగారం కానీ, ఏదైనా విలువైన వస్తువులు మనకే కనిపిస్తాయి. వాళ్ళే ఎలా ఉంటారు? అన్ని మైండ్లో నెగిటివ్ పెట్టుకొని పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతూ నెగిటివ్ మాట్లాడుకుంటూ పోతే వాళ్ళ కళ్ళకు దగ్గర ఉన్న కనిపించదండి. కానీ ఎవరైతే పాజిటివ్ థింక్ చేస్తారో మైండ్ కూల్గా ఉంటుంది, చూపు కూడా నీట్గా మంచి కనిపిస్తుంది, ఆలోచన ఏం లేదు కాదు, డబ్బు సంపద ఐశ్వర్యం మీదనే ఉంటుంది కనుక వాళ్ళకే కనిపించటం జరుగుతుంది. ఇది నిజం. కానీ టెన్షన్ టెన్షన్ పెట్టుకొని బాగా కోపతాపాలతో ఈశాశ్వీ దేశంతో ఉన్నప్పుడు ఏమవుతుంది? కళ్ళ మీద మూడు పొరలు మసక పొరలు వస్తాయి. మసక పొరలు ఉన్నప్పుడు మన మైండ్లో అన్నీ అక్కడక్కడక్కడ స్టక్ అయిపోద్ది, దాన్నే చిక్కుముడి అంటారు. ఓకే, అప్పుడు అలాంటప్పుడు ఏం చేస్తుంది? మనకి కనిపించదు, మంచి ఆలోచన రాకుండా టెన్షను, బీపీ పెరగటం, కళ్ళు తిరగటం, అన్నం సరిగా తినకబుద్ధి కాకపోవటం, నిద్ర పట్టకపోవటం, ఇవన్నీ ఒకదాని ఒకటి అన్నీ వచ్చేస్తాయి. కనుక ముందు మీరు పాజిటివ్ ఆలోచించండి, బ్రహ్మముహూర్తంలో లేచి ధ్యానం చేయటం ప్రాక్టీస్ చేయండి. నేనైతే ఆన్లైన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాసు నడుస్తుంది మిత్రమా. ఆన్లైన్ క్లాసు బ్రహ్మాండంగా ఒక్కసారి నాకు ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. సంక్రాంతి రోజు చేయవలసిన రెమెడీ చెప్పాను. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.